సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
Star హీరోల సినిమాలో హీరోలు చేయలేని కొన్ని సన్నివేశాలలో అదే పోలికలతో ఉన్న వాళ్ళు డూప్లుగా చేస్తుంటారు. ఇలా డూప్లు చిన్న హీరోల నుండి పెద్ద హీరోల వరకు ప్రతి ఒక్కరికి ఉంటారు. హీరో పోలికలతో ఉన్న డూప్లు ఇంతకు ముందు కూడా చాలా సినిమాల్లో నటించారు. ఆ సినిమాల్లో వాళ్లకు అంతగా గుర్తింపు రాలేదు. బాహుబలి సినిమాలో కొన్ని సీన్లకు ప్రభాస్కు డూప్గా నటించాడు కిరణ్ రాజ్. భారీ ఫిజిక్, జుట్టు విషయంలో ప్రభాస్నే తలపింపజేసే కిరణ్ రాజ్ను సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేశాడు ప్రభాస్. బాహుబలి సినిమా ద్వారా మంచి ఫాలోయింగ్ను సంపాదించుకున్నాడు కిరణ్ రాజ్. అలా వచ్చిన గుర్తింపుతోనే హీరోగా ఇంట్రడ్యూస్ అవుతున్నాడు. కరాళి అనే ఒక సైకలాజికల్ థ్రిల్లర్లో నటిస్తున్నారని సమాచారం. బాహుబలి సినిమాతో కష్టపడే తత్వం అలవాటు అయిందని, ఈ సినిమా మంచి పేరు తెచ్చిపెడుతుందనే నమ్మకం ఉందని కిరణ్ రాజ్ చెప్పాడు. మరి ప్రభాస్ డూపుగా పేరు పొందిన ఇతడు సొంతగా ఏ మేరకు సక్సెస్ అవుతాడో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.